Welcome to T V seven now news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణంలో ప్రజలపై విద్యుత్ ఛార్జీల విద్యుత్ ఛార్జీల నిలువు దోపిడీ ఆపాలని, ప్రమాదకర స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని సిఐటియు, ఏఐటియుసి, ఏఐకేఎంఎస్ ప్రజా సంఘాల ప్రజావేదిక ఆధ్వర్యంలో ధర్నా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఏఐటియుసి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్స్ ప్రెసిడెంట్ అధ్యక్షులు ఉండవల్లి గోపాలరావు, సిఐటియు జిల్లా కార్యదర్శి నూకల బలరాం, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు తదితరులు మాట్లాడుతూ బలవంతంగా బిగిస్తున్న స్మార్ట్ మీటర్లు తక్షణమే నిలుపుదల చేయాలని, త్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో విద్యుత్ భారాలను ప్రజలపై మోపొద్దని డిమాండ్ చేస్తూ వామపక్ష ప్రజా సంఘాల ప్రజావేదిక రాష్ట్ర వ్యాప్తంగా నేడు పిలుపునిచ్చిందని అన్నారు. కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజల నడ్డి విరిచిందని అన్నారు. మేకలు తిన్నవాడు పోయి గొర్రెలు తిన్నవాడు వచ్చినట్లు జగన్ పోయి చంద్రబాబు వచ్చి కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలను వెన్నుపోటు పొడిచారని ఆవేదన వ్యక్తం చేశారు.
సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న స్మార్ట్ మీటర్ల యొక్క రద్దు చేయాలన్న దాని మీద ఈ రోజు సుందరాపురంలో ధర్నా చేయడం అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఏదైతే అంబానీ ఆదాని కొమ్ము కాస్తున్న ఈ ప్రభుత్వాలు వాళ్ళు తీసుకొస్తున్న ఒకటి మీటర్లు ప్రజలకు భారంగా మద్దతు చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ యొక్క వాల్యూ పద్దెనిమిది వేల రూపాయలు. ఆ యొక్క భారం కూడా మన నెలకింతని మన మీద పడే ఇది ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని, ఇళ్ళకి బిగిస్తాకు వస్తే పగల కొడతామని చెప్పండి. ఆ బలవంతంగానే వాళ్ళు బిగిస్తే కనుక పోలీసు వారికి తెలియపరిచి వాళ్ళని వెనక్కి పంపించే ప్రయత్నం చేయాలని చెప్పని, వీటి మీద అందరూ కూడా వ్యతిరేకత తీసుకొచ్చి పోరాడాలని చెప్పని తెలియజేస్తున్నాను.
నా పేరు వి గోపాలరావు, పట్టణ ఏఐటీసీ అధ్యక్షుడు. నేను ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాల వేదికగా ఈ రోజున స్మార్ట్ మీటర్ల బిగింపుని వ్యతిరేకిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి కార్మికులకి, తోటి సహచర కార్మికులకి తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు తీసి స్మార్ట్ మీటర్లు తీసి ద్వారా ఎలక్ట్రిక్ ఛార్జీలు అదనంగా పెరిగినటువంటి ఆలోచనతోటి స్మార్ట్ మీటర్లు అనేటువంటి ఉన్నటువంటి జీలకరంగా ఛార్జీలతోటి మనకి కట్టాలి. అంతేగా రీఛార్జ్ చేయనే పనిచేస్తాయి. ఎప్పుడు మనం సెల్ ఫోన్లో ఎలాగైతే చేసుకుంటున్న విధంగా చేయాల్సి వస్తుంది. రీఛార్జ్ పనిచేస్తాయి, రీఛార్జ్ కరెంట్ పోతుంది. ఇది పరిస్థితి. దీన్ని చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎక్కడైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తే బద్దలు కొట్టండి అని చెప్పేసి అనేసి ఒక పెద్ద పిలిపించారు ఆయన. ఇవాళ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగించండి అని చెప్పేసి అనేసి ఆయన ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఆ నేపథ్యంలో ఆ అధికారులు ఇళ్ళకొచ్చి షాపులకు వచ్చి బిగించడం జరుగుతుంది. ఎవరైనా అలా బిగించడానికి వస్తే మాత్రం ఖచ్చితంగా వాటిని మనం తిరస్కరించాలి. వాటిని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారంగానే మనం బద్దలు కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి అనేసి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే పెట్టు తిరస్కరించాలి. వాటిని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారంగానే మనం బద్దలు కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి అనేసి ఈ సందర్భంగా.
పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు, ఏఐసి, అదేవిధంగా భారత రైతు సంఘం తదితర సంఘం కూడా రాష్ట్ర ఛార్జీలకు వ్యతిరేక, గృహ వ్యతిరేకంగా, ఛార్జీలకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఆదాయం ఏదైతే తీసుకొచ్చిందో మీటర్లు దానికి వ్యతిరేక రాష్ట్ర ధర్నాలు జరిగినాయి. తిన్న పోయి తిన్నవాడు వచ్చినట్టు జగన్ చంద్రనాడు వచ్చాడు. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీ పెంచి మరి ఆ రోజున బడ్జెట్ బాగా ముప్పై కరెంట్ ఛార్జీ లేకంగా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ఆ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అందరికి కూడా ఇచ్చింది, కరెంట్ ఛార్జ్ తగ్గిస్తాను, నియంత్రిస్తానని హామీ ఇచ్చింది. కానీ ఈ రాష్ట్రంలో జగన్ తర్వాత ఈ రాష్ట్రంలో ఛార్జీలు లేదా స్మార్ట్ మీటర్ ఛార్జీలు అనేక రకాలుగా వేసి ఈ రోజున మరి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వినియోగదారులు నడ్డి విడిసి రాష్ట్రం తక్షణం ఏదైతే ఖర్చులు ఉన్నాయో అవన్నీ తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్ల ఓ పక్షాన ఆదానీ కంపెనీ మరి కెన్యాలో రద్దు చేశారు, ఆ శ్రీలంకలో రద్దు చేశారు ఒప్పందాలని. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే స్మార్ట్ మీటర్లు ఉందో దాన్ని కూడా ఒప్పందాలు చేసుకుంటాం అనుకున్నాం. ఓ పక్కన అమెరికాలో మరి ఏదైతే జగన్ రెడ్డి అవినీతిలో పోయి పదిహేడు ఐదు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా అవినీతిలో పోయాడు. దాని నుంచి చంద్రబాబును మాట్లాడు, మోడీ మాట్లాడు, ఈ అవినీతి మీరు ప్రశ్నించరా అంటే ఓ పక్కన స్వాస్థ్యం మారిపోయింది, వ్యాపారం మారిపోయింది, తక్కువగా ఛార్జీలు ఇవన్నీ కూడా ఇవ్వాలి. ఒక పక్కన ప్రభుత్వం ఇవన్నీ అమ్ముకుంటూ ప్రజల మీద దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీకి వ్యతిరేకంగా ప్రజలందరూ తిరుగుబడి ఏదైతే స్మార్ట్ మీటర్లు ఉన్నాయో స్మార్ట్ మీటర్లు ఎవరైతే బిగిస్తున్నారో అవన్నీ కూడా మీ ఇంటి దగ్గర పడింది, వ్యాపారం మారిపోయింది, తక్కువగా ఛార్జీలు ఇవన్నీ కూడా ఇవ్వాలి.